అవినీతి మేనిఫెస్టో, నీతి మేనిఫెస్టో ఎలా ఉంటుంది, అవినీతి మేనిఫెస్టో ఎలా ఉంటుంది అనే దానికి మన నేత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సిస్టమ్, నాకు కులము మతము పార్టీ అనేది ఏదీ లేదు, నేను ప్రతి ఒక్కళ్ళని కాపాడాలనే పద్ధతిలో ఆయన ఆయన గవర్నమెంట్ ఫామ్ చేసిన రోజుటి నుంచి చెప్తూ అందరికీ అన్ని పథకాలు అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా చేసిన తర్వాత నేను ఇదే ఫస్ట్ టైము ఎలక్షన్లో కంటెస్ట్ చేయటం. నేను నా పేరు చెప్పిన తర్వాత నేను గడప గడపకు తిరగటం మొదలుపెట్టా. నేను తిరిగేటప్పుడు నేను ఒక్క ఇల్లు కూడా వదలకుండా కం కాన్స్టిట్యున్సీ మొత్తం ప్రతి ఇల్లు తిరిగాను. నేను తిరిగేటప్పుడు నేను అనుకున్నా నాకు యాభై వేలు అరవై వేలు మెజారిటీ వస్తుంది అని. ప్రజలు ఆ విధంగా అభిమానం చూపిస్తున్నారు. ఆ అభిమానాన్ని చూసి నేను ఖచ్చితంగా యాభై అరవై వేలు మెజారిటీ వస్తుంది. నేను ఒకసారి గడప గడపకు తిరిగే టైంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. సార్, నేను గడప గడపకు బాగా తిరుగుతున్నాను సార్ అంటే ఆయనే అన్నాడు, నువ్వు చాలా బాగా తిరుగుతున్నావు అంట్లా ఆయన అని. అవును సార్, మనకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని ఖచ్చితంగా చెప్పా. అంటే ప్రజల్లో ఆ విధంగా ఉన్నది. అయితే మోసపు మేనిఫెస్టో వస్తుందని ఎవరూ ఊహించలే. చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా మోసమే అనేది ప్రతి ఒక్కళ్ళకి ఈ దీని ఈ ఎలక్షన్లతో అర్థమైపోయింది. అయితే అది చంద్రబాబు నాయుడు కూడా డౌటే. నేను ప్రతిసారి అబద్ధమే చెప్తుంటాను కదా, వీళ్ళకి ఏదన్నా కొంచెం గుర్తున్నా నన్ను దెబ్బ కొడతారు అనేది ఉన్నది ఆయనకి. అయితే మనమే గొర్రెలం కాబట్టి మర్చిపోయాం. మర్చిపోయి చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ వాటికి జనాలు అందరూ నమ్మినారు. ఈ నమ్మకమే మనల్ని ముంచింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఎంత తేడా ఉంటుందో అనే దానికే ఈ మేనిఫెస్టో. ఇది కనీసం ఇప్పటికే అందరికీ ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది ఈ మేనిఫెస్టోని గురించి, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని గురించి. అయితే ఈరోజు మనం పోయి చెప్పకపోయినా కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇప్పటికే అర్థమైపోయింది. కాబట్టి అయినా మనం కూడా మన ధర్మం ఏంటంటే చెప్పాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి తెలియపరిచి, అంటే ఆయన చెప్పిన పథకాలు ఏది కూడా నెరవేర్చడు అనేది ఈరోజు ప్రతి ఒక్క మనిషి నోట్లో నుంచి వస్తుంది. ఈ విధంగా మోసం చేసిన చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో సరైన బుద్ధి చెప్తారని ఆశిస్తూ నేను సెలవు.
Marvelous infrastructure, tech-enabled learning, excellent placements records, Center of Excellence in Engineering and Innovation, vibrant campus life, state-of-the-art sports facilities. Adi Shankara College of Engineering and Technology, Autonomous, Gudur, Tirupati District, Andhra Pradesh, India.
Dreams become reality with a perfect platform. Give wings to your ambition. Ignite it with power, with creativity. Let it fly high to reach the sky. Let your passion be high. Take you places. Script your success story and make you a champion in the world of education.
We welcome all these meritorious students into Adi Shankara as a successful students.
Transform your dreams into reality with Adi Shankara College of Engineering and Technology, Gudur, Tirupati District, Andhra Pradesh, India.